హలో అండి, welcome to shivanimrigakshi channel. జై భవానీ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. శివాని మృగాక్షి ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఇంట్లోనూ కుటుంబ సభ్యులు అందరూ మీతో పాటు అందరూ చక్కగా ఉండాలి, అమ్మవారి ఆశీర్వాదం, శివయ్య ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నానండి. అయితే ఇప్పుడు ఉదయం అంతా లైవ్లో కూర్చున్నావు కదా తల్లి, మళ్ళీ విష్ చేస్తున్నావు అంటారేమో. ఊరికే ప్రారంభించకూడదు కదా వీడియో భవాని, అందుకోసమని. నా పాప ఇందాక లైవ్లో ఉన్నప్పుడు అవి రీల్ బాంబ్స్ పేల్చుకుంది కదా, మళ్ళీ కావాలి అంటే సరేలే వెళ్ళి కింద షాప్లో తీసుకొచ్చుకోపో అనేసి అన్నాను. అయినా సాయంత్రం వాళ్ళ డాడీ తీసుకొస్తాడని చెప్పాను, అయినా కానీ వినలేదనమాట. అన్న వద్దు నాకు కావాలి, కింద కావాలి, మనం బయటికి వెళ్దాం పదా అనేసి అనంది. కానీ నాకు ఎర్లీ మార్నింగ్ లేవడం, వర్క్ చేసుకోవడం అంతా టైం అయిపోయింది కదా, వర్క్ చాలా అయిపోవడం వల్ల నాకు ఓపిక లేదు, బయటికి వెళ్ళే ఓపిక లేదు. ఇంకా సాయంత్రం గుడికి కూడా వద్దు, ఇంట్లోనే అమ్మ దగ్గర కుంకుమార్చన పూజ ఉంటుంది కదా, ఇంట్లో చేసేసుకొని దీపారాధన చేసుకుందాము, ఇంటి ముందు దీపాలు వెలిగించుకుందాము అని చెప్పాను అనమాట. అయితే నాకు బోర్ కొడుతుంది, నాకు కావాలి నాకు కావాలి అనేసి అంటే సరేలే కింద మన ఇంటి పక్కనే షాప్ ఉందనమాట, ఆ షాప్లో తెచ్చుకుపో అంటే వెళ్ళి ఇవి తెచ్చుకున్నది భవాని. ఇవేంటి భవాని చెప్పండి?
ఏమో అది ఇట్లా వేసి అగ్గిపెట్టె లెక్క ఉంటుంది.
ఏమో తెలియదు, ఇవేంటో కూడా తెలియదట భవాని, కానీ తెచ్చుకుంది.
అగ్గిపెట్టె తెలుసు, దాని పేరు తెలియదు.
అగ్గిపెట్ల నేను జాగ్రత్తగా తీసుకుంటే కవర్ కూడా చినకుండా నేను జాగ్రత్తగా తీస్తున్నాను, కానీ పిల్లలు ఎందుకు ఊరుకుంటారు. ఇటు సైడ్ నుంచి వస్తుంది భవాని.
ఇది ఇట్లా వస్తుంది కదా, ఇట్లా ఇట్లా వస్తుంది,
ఇదిగోండి ఇదిగోండి ఇలా.
అట్లా కాదు.
ఆ కవర్ ఇవ్వండి. అవి అగ్గిపెట్టెలట భవాని, ఆ కవర్ ఇవ్వండి భవాని. అగ్గిపెట్టెలు చిన్నప్పుడు మా డాడీ ఉన్నప్పుడు పెద్ద కాటన్స్ వచ్చేటి భవాని బాంబులు. ఈసారి అసలు బాంబులు కాల్చడం అనేది అలవాటు పోయింది ఇంకా.
ఇట్లా
సో అవి కొనుక్కొచ్చుకున్నది. తర్వాత ఇంకోటి ఏంటంటే అబ్బే అమ్మో భవానీ చూడండి,
మరి అంటే
మీ చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఇవి తెచ్చుకుంది భవానీ, చిట్ పటాస్ అట. భూమి మీద ఇలా కొడితే pops, pops original Mickey Mouse pops అట భవానీ, ఇలా భూమి మీద కొడితే టప్ టప్ అని పేలుతాయి అనమాట. ఇవి తెచ్చుకుంది. ఇవి తెచ్చుకోవడానికి పోయి వచ్చేస్తుంది. ఇంతలో అవి నేను అప్పటికే వద్దని చెప్పాను, వద్దు తల్లి వద్దు, డబ్బులు దండగా అయిపోతాయి వద్దు అని చెప్పాను. అన్నాక కూడా వెళ్ళి అవి తెచ్చుకుంది. ఇంతలో ఇదిగోండి వచ్చేసాయి. నేను చెప్పాను వద్దు అని, ఎక్కడున్నా కానీ ఆయన పంపించేస్తారనమాట.
సో చూడండి వీటిని ఏంటివి, కాకర పుల్లలు.
వద్దు.
కాకర పుల్లలు భవాని, ఇంత ఇంత పొడుగున్నాయి. చక్కదనం లేండి, కాళ్ళు చేతులు కాళ్ళు కాల్చుకోకుండా దూరంగా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది లేండి. కాకపోతే ఎన్ని ఎన్ని క్రాకర్స్ కాల్స్తే అన్ని డబ్బులు కాల్చినట్టే అనిపించింది నాకు. అలా కూడా మరి క్రాకర్స్ కాల్చడం అనేది కూడా చిన్నపిల్లలకి సరదా కాబట్టి కాల్చుకొని ఇవ్వండి. ఇందులో నేను రిస్ట్రిక్షన్ పెట్టదలుచుకోలేదు భవాని, కాకపోతే జాగ్రత్తగా కాల్చుకోవాలి.
ఏ ఏదో క్రాకర్స్.
ఇవేంటి? ఇవి కూడా కాకర పుల్లలే భవాని.
ఏమో తెలీదు మరి.
ఇవి కూడా కాకర పుల్లలే, కానీ వీటికి కొంచెం ఇలా అటు ఇటు పూలలాగా పడతాయి అనమాట. అది నార్మల్గా సింపుల్గా వెలుగుతుంది. ఏమో బ్లాస్ట్ అవుతూ వెలుగుతుంది అనమాట. ఇది కూడా కాకర పుల్లలే. ఇవి ఒక 2 బాక్సులు. బిల్లు బాగానే అయి ఉంటుంది. చిచ్చుబుడ్లు, ఇది ఒక బాక్సు. కాకర పుల్లలే ఎక్కువ. ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ అన్నయ్య లేడు కదా, వాళ్ళ అన్నయ్య ఉన్నా కానీ వాడికి అసలు ఇలాంటివి అసలు నచ్చవు. ఇవి కూడా కాకర పుల్లలే.
ఏంటో మరి ఎట్ట కాదు.
ఇవి ఒక 4 బాక్సులు వచ్చాయి, 4 బాక్సులు. ఇవి కాకర పుల్లలే. స్పార్కిల్స్ అట, డీలక్స్ స్పార్కిల్స్ అట. ఇవి ఒక 4. తర్వాత ఇక కామన్ థింగ్ నా చిన్నప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది, దారాలు. ఈ దారాలు ఎప్పుడు అయిపోతాయా అని ఎదురు చూస్తారు పిల్లలు. దారాలు అన్నమాట, దారాల బాక్స్ ఇది. ఇంకా మళ్ళీ కాకర పుల్లలు. కాకర పుల్లలు ఎక్కువ. మృగాక్షి పాపకి ఈరోజు బోర్ కొట్టాలన్నమాట. చిన్నప్పుడు మా డాడీ కూడా క్రాకర్స్ తీసుకొని వస్తే 4-5 బాక్సులు కాటన్స్ తీసుకొని వచ్చేవాడు భవాని. అందులో లక్ష్మీ బాంబుల బాక్స్ ఒకటి ఉండేది, లక్ష్మీ బాంబులు ఉల్లిగడ్డ బాంబులు ఒకటి ఉండేది అనమాట. అది డాడీయే స్పెషల్గా కాలుస్తాడు. మూత పెట్టేసేయండి. డాడీయే స్పెషల్గా కాలుస్తాడు. మిగతా అన్నీ మాతో కాల్పించేది. మాకు బోర్ కొట్టేది అనమాట, కాల్చి కాల్చి చికాకు అనిపించేది. తర్వాత ఇక కార్తీక మాసం కదా, సాయంత్రం పూట వెలిగించుకునేది రోజు ఒక్కొక్కసారి. తర్వాత నా బర్త్డే ఉంటుంది నవంబర్లో, అప్పుడు బర్త్డే రోజు మొత్తం కాల్చేసేది అనమాట పూర్తిగా. ఈ ఒక్క కాకర పుల్లల 2 బాక్సులు వచ్చాయి భవాని. తర్వాత ఇవి భూచక్రాలు కాదు భవాని, అగ్గిపెట్టెలే.
చక్రం, భూచక్రం కాదు, భూచక్రాలు
కాదు భవాని, అగ్గిపుల్లలేగో. ఇవి కూడా అగ్గిపుల్ల, రూబిన్ సూపర్ డీలక్స్ ఏంటో, ఇవి కూడా అగ్గిపుల్లలాగే ఉన్నాయి. ఏదో అగ్గిపుల్లలు లాంటివే, పెద్ద అగ్గిపుల్లలు అనుకుంటా.
కాదు. ఏమో రాబిన్.
అగ్గిపుల్లలాగే ఉన్నాయి భవాని. ఈ ఒక 2 బాక్సులు వచ్చాయి.
ఏం ఈ చక్రాలు.
భూచక్రాలు భవాని, భూచక్రాలు నాకు చాలా ఇష్టం. ఇవి భూచక్రాలు చాలా ఇష్టం. ఇవి భలే వెలుగుతాయి. భూమి మీద పెట్టేసి వెలిగించేస్తే, కాకరపుల్లతో వెలిగించేస్తే చుట్టూ తిరుగుతూ ఉంటాయి, బాగుంటాయి.
తర్వాత చిచ్చుబుడ్లు పెద్దవి, పెద్ద చిచ్చుబుడ్లు. మొత్తం డబ్బులు తగిలేయడమే భవాని, మరి ఇంకేమీ లేదు. ఆ చిన్నతనంలో నేను ఇంత ఉన్నప్పుడేమో మా డాడీ బాంబులు కొనుక్కురావడం ఎదురు చూసేదాన్ని. ఆ చిన్నతనంలో అర్థం కాలే డబ్బులు విలువ. ఇప్పుడు సేమ్ టు సేమ్ పాపకి డబ్బులు విలువ తెలియదు కాబట్టి క్రాకర్స్ కాల్చాలన్న ఉత్సాహం, ఉల్లాసం. రేపు నా ఏజ్ వచ్చిన తర్వాత ఆమె కూడా వాళ్ళ పిల్లలకి అదే చెప్పింది, వద్దురా నాయన డబ్బులు కాల్చినట్టే అని. కామన్, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఈ తరం మారదు, ఏ తరం కూడా మారదు ఈ విషయంలో. ఇవేంటి? ఇవి కూడా రాకెట్స్ లాగా, కానీ రాకెట్స్ కావు, చేతిలో పట్టుకొని కాల్చేవి.
రాకెట్స్. రాకెట్సే. రాకెట్స్.
కుర్కురే గోల్డ్ అట. పేర్లు భలేగున్నాయి భవాని. కుర్కురే గోల్డ్ అంట. ఇవి ఏంటంటే చేతిలో పట్టుకొని వెలిగించేటి అట్టుంది.
కాదు, రాకెట్స్.
ఇందులో మరి విష్ణు చక్రాలు రాలేదేంటో. విష్ణు చక్రాలు ఎప్పుడు తేరు, విష్ణు చక్రాలు చేతిలో పేలుతాయి. అయిపోయింది భవాని కవరు. ఇక ఇన్ని క్రాకర్స్ అయితే వచ్చాయి భవాని ఇంటికి.
ఏంటిది?
సంతోషమా భవాని? సంతోషమా తల్లి?
సరే.
సూపర్గా సంతోషం అంట. జాగ్రత్తగా క్రాకర్స్ కాల్చుకోండి భవాని. సాయంత్రం అయితే ఇక వస్తే ఇల్లు ఊడ్చి తూడ్చేసుకొని చక్కగా ఇక లక్ష్మీ అమ్మవారి పూజ చేసేసుకొని, అమ్మ దగ్గర దీపారాధన చేసుకొని, బయట గడపల దగ్గర దీపారాధన చేసుకొని, తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని, చక్కగా పిల్లలకి క్రాకర్స్ కాల్పిచ్చేసి మంచి పిండి వంటలో స్వీట్స్, ముఖ్యంగా గులాబ్ జామ్ చేసుకునే వాళ్ళం ఎప్పుడు కూడా దీపావళి పండగకి.
నాకు ఇదేందో.
ఈసారి మాత్రం లేదు, నార్మల్గానే అంతా. ఓకేనా?
ఏందో పాప వచ్చేదాకా తెలియదు.
ఓకే భవానీ. భవానీ
పాప వచ్చేదాకా తెలియదు ఇదేందో.
ఓకే భవానీ, ఇక ఉంటాము. క్రాకర్స్ తీసుకొచ్చుకొని కాల్చుకుని అంత హ్యాపీగా ఉన్నాము అని అంటారేమో జనాలు. కానీ పిల్లల పండుగ భవానీ, పెద్దవాళ్ళేమో పూజ దగ్గర ఉంటారు, పిల్లలకి చాలా ఇష్టమైన పండుగ దీపావళి పండుగ కదా భవానీ. దీపావళి పండుగ, హోలీ పండుగ పిల్లలకి చాలా ఇష్టమైన పండుగ. ఇందులో మనం దేన్ని కాదంటాం చెప్పండి. వాళ్ళ సరదాలు ఎంతగానో కట్టేస్తాం. ఆల్రెడీ స్కూల్లో ఉదయం స్కూలు, సాయంత్రం ట్యూషను, ఏదో ఒక విధంగా అన్ని విధాలుగా కట్టేస్తున్నాం కదా. ఈ చిన్న చిన్న ఆనందాలను ఎందుకు దూరం చేయాలి? ఇప్పుడు నేనే చూడండి, మా డాడీ చిన్నప్పుడు కాటన్ కాటన్స్ తీసుకొచ్చేవాడని చెప్పుకుంటున్నాను. రేపు పొద్దున మా పిల్లలు కూడా చెప్పుకోవాలి కదా, అలా సంతోషంగా ఉంటుంది. సో ఏదైనప్పటికీ క్రాకర్స్ కాల్చడం అనేది డేంజరసే భవాని.
ఈ దారాలు,
జాగ్రత్తగా చెప్పలు వేసుకొని ప్రికాషన్స్ తీసుకుంటూ క్రాకర్స్ కాల్చుకోండి. దీపావళి పండుగ జాగ్రత్తగా చేసుకోండి. శుభంగా జరగాలి, ప్రతి ఇంట్లో కూడా అంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈ దారాలు కాదు.
ఇందులో ఇది ఇంత పెద్దగా ఉంది కదా, ఇది ఇంత పెద్దగా ఉంది కదా, కాలేదు ఇక్కడ వరకే, ఇదంతా వేస్ట్ అయింది.
ఇటు కాలువ.
నన్ను అడగొచ్చు కదా కొనే ముందు, పంపించడమే. పట్టండి డబ్బులు దండగా. సరే భవానీ, ఇక ఉంటాను. నేను మీ shivanimrigakshi. సాయంత్రం క్రాకర్స్ కాల్చేది కూడా చిన్న వీడియో తీసి పెడతాను, బోరింగ్గా ఫీల్ అవ్వకండి. ఉంటాను, జై భవానీ. పూజ వీడియోస్ అయితే లైవ్లో చూద్దురు కానీ.